ఉత్తరాంధ్రలో ఉక్కు డ్రామాని రక్తి కట్టించే పనిలో ఉన్నాయి రాజకీయ పక్షాలు. అధికారంతో పాటే స్వరాలు మారిపోతున్నాయి. మళ్లీ రాజీనామా డ్రామాలకు తెరలేపుతున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు ఎవరూ వ్యతిరేకం కాకపోతే కార్మిక సంఘాల ఉద్యమాలెందుకు? రాజకీయ పార్టీల మధ్య మాటల యుద్ధాలెందుకు? సెంటిమెంట్ ను క్యాష్ చేసుకునే పనిలో పార్టీలున్నాయా? స్టీల్ ప్లాంట్ స్లోగన్ల వెనుక లోగుట్టేంటి?
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా దాదాపు రెండున్నరేళ్లుగా కార్మికులు ఉద్యమాలు చేస్తున్నారు. బంద్లతో పాటు అనేక ఆందోళన కార్యక్రమాలు చేపట్టినా కేంద్ర ప్రభుత్వం మాత్రం దిగిరావడం లేదు. ఎన్నికల సమయంలో కూటమిగా ఏర్పడిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, అభ్యర్థులు స్టీల్ ప్లాంట్ని కాపాడే బాధ్యత తమదేనని హామీ ఇచ్చారు. వేల సంఖ్యలో ఉన్న కార్మిక కుటుంబాలు ఎన్నికల్లో కూటమికి మద్దతు పలికాయి. స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ ప్రభావం ఉండే విశాఖ సిటీ, గాజువాక, పెందుర్తి, అనకాపల్లి నియోజకవర్గాల్లో స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు కూటమి అభ్యర్థుల విజయానికి సహకరించారు. రాష్ట్రంలో, కేంద్రంలో డబుల్ ఇంజన్ సర్కారే ఉన్నా స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుకు భరోసా లేకపోవడంతో మరో భారీ ఉద్యమానికి కార్మిక సంఘాలు సిద్ధమవుతున్నాయి. ప్రాణత్యాగాలతో ఏర్పడిన స్టీల్ ప్లాంట్ని రక్షిస్తామని గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. ఈ మేరకు విజయసాయిరెడ్డితో పాటు పలువురు నాయకులు, కార్మిక సంఘాలు ఆందోళనలకు మద్దతు పలికారు. అప్పట్లో సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అడ్డుపడతామని భరోసా ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ ఉత్తరాంధ్ర ప్రజల సెంటిమెంట్ అని ఈ ప్రాంత ప్రజాప్రతినిధులంతా పార్టీలకు అతీతంగా మద్దతిచ్చారు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ, జనసేన స్టీల్ ప్లాంట్ పరిరక్షణ విషయంలో వైసీపీ చిత్తశుద్ధిని ప్రశ్నించాయి. అందుకు ప్రతిగా వైసీపీ కూడా టీడీపీ, జనసేనపై ఎదురుదాడి చేసేది. ఈ వ్యవహారంలో బీజేపీ పెదవి విప్పకుండా తటస్థంగా ఉండిపోయింది. తీరా ఎన్నికలొచ్చాక ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాల్సిందేనని అన్ని రాజకీయ పార్టీలు జబ్బలు చరిచాయి. మళ్లీ అధికారంలోకి వస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా చూస్తామని వైసీపీ చెప్పుకొచ్చింది. కూటమి పార్టీలు కూడా తిరిగి బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వస్తుందని, స్టీల్ ప్లాంట్ కాపాడేది తామేనని నమ్మబలికాయి. అయితే అనకాపల్లిలో మోదీ సభ జరిగినా స్టీల్ ప్లాంట్పై ప్రధాని ఎలాంటి ప్రకటన చేయలేకపోయారు.
ఎన్నికల్లో కూటమి పార్టీలను నమ్మిన విశాఖ జిల్లా వాసులు ఉమ్మడి జిల్లాలో పదిహేను నియోజకవర్గాల్లో పదమూడు చోట్ల గెలిపించారు. మూడు పార్లమెంటు సీట్లలో ఒకచోట బీజేపీ, మరొకటి టీడీపీని గెలిపించారు. ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం కానివ్వమని భరోసా ఇచ్చిన శ్రీభరత్ విశాఖ ఎంపీగా గెలిచారు. గాజువాక ఎమ్మెల్యే అయిన పల్లా శ్రీనివాస్ కూడా ఆయనతో గొంతు కలిపారు. అంతా అనుకున్నట్టే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కేంద్రంలో మళ్లీ బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. అయినా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని అడ్డుకోవడంలో ప్రజాప్రతినిధులు ఎందుకు చొరవ చూపడం లేదని కార్మిక సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. ఎన్నికల ముందు రెండేళ్లలో సమస్యను పరిష్కరిస్తామన్నారు కూటమి అభ్యర్థులు. ఎన్నికల తర్వాత స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా వేగం పెరగడం దేనికి సంకేతమని కార్మికులు ఆక్రోశిస్తున్నారు. అప్పుడైనా ఇప్పుడైనా కేవలం పబ్బం గడుపుకోవాలని ప్రభుత్వాలు చూస్తున్నాయని, స్టీల్ ప్లాంట్ విషయంలో ఏ పార్టీకి కూడా చిత్తశుద్ధి లేదని కార్మిక సంఘాలు విమర్శిస్తున్నాయి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కేవలం లెఫ్ట్ పార్టీలు మాత్రమే నిజాయితీగా పోరాడుతున్నాయని, మిగిలిన రాజకీయ పార్టీలు తమని మభ్యపెడుతున్నాయని కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి. మరో భారీ ఉద్యమానికి సిద్ధమవుతున్న వేళ మళ్లీ రాజకీయ పార్టీలు కార్మిక సంఘాల్ని ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాయి. అయితే రాజకీయ పక్షాలను ఇక నమ్మలేమంటున్నారు స్టీల్ ప్లాంట్ కార్మికులు. ఇటు కూటమి ఎంపీలు, ఎమ్మెల్యేలు, అటు వైసీపీ మాజీ ప్రజాప్రతినిధులు స్టీల్ ప్లాంట్ వ్యవహారాన్ని పూర్తిగా రాజకీయ అంశంగా మారుస్తున్నారని ఆరోపణలు బలంగా వస్తున్నాయి. అధికార విపక్ష పార్టీలు బురద చల్లుకోవడమే తప్ప స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకునేందుకు కలిసి ముందుకు వెళ్లడం లేదని కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కార్మిక సంఘాలు వేలెత్తి చూపిస్తుండడం స్టీల్ ప్లాంట్ విషయంలో తమ చిత్తశుద్ధిని నిరూపించుకునే ప్రయత్నాల్లో పడ్డాయి రాజకీయ పక్షాలు. గతంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అందరికంటే ముందు టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామా చేసి సంచలనం రేపారు. రాజీనామాలతో ప్రైవేటీకరణ ఆగదని, తాము కేంద్రంపై ఒత్తిడి తెచ్చి స్టీల్ ప్లాంట్ని కాపాడతామని వైసీపీ పెద్దలు చెప్పుకొచ్చారు. గంటా రాజీనామా ఆమోదం పొందడంతో అప్పట్లో దీన్ని టీడీపీ క్లెయిమ్ చేసుకుంది. ఇప్పుడు అధికారంలో ఉన్న ఆ పార్టీ స్టీల్ ప్లాంట్ని ఎందుకు కాపాడలేకపోతోందని వైసీపీ మాజీ మంత్రులు ధ్వజమెత్తుతున్నారు. విశాఖ ఎంపీ, గాజువాక ఎమ్మెల్యే రాజీనామాలు చేయాలని డిమాండ్ చేస్తూ ట్వీట్ల మీద ట్వీట్లతో ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు వైసీపీ నేత విజయసాయిరెడ్డి. స్టీల్ ప్లాంట్ కార్మికులతో సమావేశమైన విశాఖ ఎంపీ శ్రీభరత్, గాజువాక ఎమ్మెల్యేగా ఉన్న టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు స్టీల్ ప్లాంట్ కాపాడే పనిలో తమ చిత్తశుద్ధిని శంకించాల్సిన పనిలేదన్నారు. తమ ప్రభుత్వం ఏర్పడగానే కేంద్ర మంత్రిని ప్లాంటుకు తీసుకొచ్చామని చెప్పుకొచ్చారు. అవసరమైతే స్టీల్ ప్లాంట్ కోసం తన పదవికి రాజీనామా చేసి ఉద్యమంలో పాల్గొంటానని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ ప్రకటించారు. స్టీల్ ప్లాంట్ విషయంలో వైసీపీ దుష్ప్రచారాన్ని నమ్మొద్దని జనసేన ఎమ్మెల్యేలు కూడా మొత్తుకుంటున్నారు. మొత్తం మీద రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వంపై స్టీల్ ప్లాంట్ ఒత్తిడి పెరుగుతోంది. పదవులకు రాజీనామా కంటే కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుంటే స్టీల్ ప్లాంట్ కాపాడుకోవచ్చని వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. వ్యూహాత్మకంగా ఈ డిమాండ్ తెరపైకి తేవడం కూటమి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ఎత్తుగడలో భాగమేనని చెబుతున్నారు. కూటమితో పాటు వైసీపీకి స్టీల్ ప్లాంట్ విషయంలో చిత్తశుద్ధి లేదంటున్నాయి వామపక్ష పార్టీలు. వీరి ప్రకటనలకు విరుద్ధంగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం రోజుకో విభాగాన్ని ప్రైవేటు పరం చేస్తోందని, ఉత్పత్తిని కూడా తగ్గించేసిందని కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి. అధికార విపక్షాలు విమర్శలు సవాళ్లకే పరిమితమవుతున్నాయని కార్మికులు అసంతృప్తితో ఉన్నారు. స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ని సొమ్ము చేసుకునే ప్రయత్నాలు పక్కన పెట్టి రాజకీయాలకు అతీతంగా ప్లాంట్ని కాపాడాలని కోరుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి ఆంధ్రుల హక్కు అయిన స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాలని కోరుకుంటోంది. దానికోసం రెక్కలు ముక్కలు చేసుకుంటోంది కార్మిక లోకం.